మీ అందరికీ వందనాలు. మరి నేను కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. మా సేవకుడి కోసం మాట్లాడుతున్నాను. ఈ స్థితిలోని మరి మేము ఇలా ఉన్నాము అంటే, నేను మరి ముఖ్యంగా నేను ఈ స్థితిలో ఇలా ఉన్నానంటే నా సేవకుడి ద్వారా కానీ, ఎందుకంటే నేను చాలా రేసు దాన్ని, మాట అంటే పడలేని దాన్ని, గొడవ గొడవ మనిషిని నేను. మరి కొన్ని సంవత్సరాలు నా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేదాకా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, కానీ నాలో దేవుని లక్షణాలు లేవు. నేను చాలా పాపత్రాలను కూడా. మరి నా సేవకుడు నాకు తల్లి తండ్రి కూడా. ఎందుకంటే నాకు ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉన్నా నిన్న మరి నా పెద్ద కొడుకు పైన ఒక తల్లి తండ్రి మీద అలిగినట్టు అలుగుతాను. నన్ను ఒక బిడ్డగానే నన్ను చూస్తాడు. నా కష్టంలోని నా ఆపదలోని మరి నేను నవ్వునప్పుడు చాలామంది నవ్వుతారు, కానీ నా కష్ట సుఖాలు పెంచుకుంటేవాడు నా సేవకుడే. మరి నిజం చెప్పాలంటే నా దేవుని తర్వాత నా సేవకుడే నా తల్లి తండ్రి, నా దేవుని తర్వాత. మరి నేను ఈ స్థితిలో ఉన్నానంటే, దేవుడు అంటే ఏంటో తెలుసుకున్నాను అంటే, మరి ఎలా బ్రతకాలో ఈ లోకంలోని, ఎలా మనుషుల్ని ప్రేమించాలో, ఎలా తెగ్గుపోవాలో మరి అన్నీ నేర్పేది నా సేవకుడే. మరి ఇంక ఎన్నో చెప్పలేని అన్ని ఉన్నాయి, కానీ ప్రతి విషయంలోని నాకు చంటి పిల్లని బుజ్జగించినట్టు బుజ్జగించి నాకు అన్నీ ఒక బడిలోని మాస్టర్ చెప్పినట్లుగా అన్నీ నాకు చెప్పి నా మనసును నా మైండ్ను మార్చేవాడు నా బిడ్డే, నా సేవకుడు. మరి చెప్పాలంటే మరి చాలా టైం పడుతుంది, చాలా చాలా పరిస్థితులు మరి మరి అన్నట్లోని కూడా మరి ఈ స్థితిలో నేను ఉన్నానంటే నా సేవకుడు ద్వారాగాని నేను ఏం తినాలో, ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో, ఎలా కష్టపడుకోవాలో, నా ఒంటి మీద వస్త్రం కొలది కూడా నా కుమారుడు నా సేవకుడే నాకు అన్నీ నేర్పించి నన్ను ఓ దారిలో తీసుకొచ్చాడు. మనుషులు ఎలా ప్రేమించాలో మరి అన్ని రకాలుగా మరి ప్రతి స్థలంలో కూడా నా సేవకుడు లేకపోతే నా బ్రతుకే లేదు. మరి నా సేవకుడు తగ్గించుకుంటే మనసు, నా కుమారుడిని చెప్పట్లేదు కానీ నా సంఘస్థుని ఎలా ప్రేమించాలో, మరి సంఘంలో ఎలాగుండాలో, లోకంలో ఎలాగుండాలో, మరి ఎవరన్నా మాట అంటే పడేదాన్ని కాదు. మనుషుల్ని ఎలా ప్రేమించాలో, భేదాలను ఎలా చూడాలో, ఎలా కష్టపడుకోవాలో ప్రతి విషయంలోనూ కూడా నా సేవకుడు ఎంతగానో మరి నాకు నేర్పించాడు. మరి నా సేవకుడిని మరి మా సంఘం మరి నా మా స్త్రీలందరం కలిపి సన్మానించాలని ఆశపడుతున్నాం.
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా.